శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ శ్రీ మాత్ర నమః. మనం శ్రీశైల యాత్ర చేస్తూ ఉంటాం కదా, యాత్రలో భాగంగా మనం శిఖర దర్శనం అనేటువంటిది ఖచ్చితంగా చేస్తాము. ఈ శిఖర దర్శనంకి వెళ్ళినప్పుడు మనకి ఈ విధంగా విభూతి కుండము అనేటువంటి ఒక కుండం కనిపిస్తుంది. దీని విశేషత ఏంటంటే, ఒకానొక సమయంలో శివుడు పార్వతీదేవితో ఈ విభూతి కుండంలో స్నానం చేసిన వారికి సర్వపాప విమోచనం జరుగుతుంది అని చెప్తారు. దానికి నిదర్శనం ఏంటి అని పార్వతీదేవి అడగగా, అక్కడ ఉన్నటువంటి ఒక వేశ్య ఆ విభూతి కుండంలో స్నానం చేస్తూ ఉంటుంది. స్నానం చేసి బయటికి వస్తుంది. అప్పుడు అమ్మవారు, నా భర్త ఈ విభూతి కుండంలో పడిపోయారు, ఎటువంటి పాపం లేని వారు మాత్రమే ఆయనకి చేయించి కాపాడగలరు అని అడుగుతుంది. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు మాట్లాడరు. కానీ ఈ వేశ్య వచ్చి తన చేయిచ్చి ఆ స్వామివారిని కాపాడుతుంది. అప్పుడు నమ్ముతుంది అనమాట. ఏమని అంటే, ఈ విభూతి గుండంలో స్వామివారి మాట ప్రకారం వారి యొక్క పాపరాశి దగ్ధం అయిపోతుంది అని పార్వతీమాత నమ్ముతుంది. అయితే చాలా కాలం పాటు ఈ విభూతి కుండం అనేది కనిపించకుండా పోయింది జనాలకి. తర్వాత ఈ మధ్య మరమ్మతులు చేస్తూ ఉండగా అక్కడ నీటి ఊట రావటంతో ఏంటా అని ఆలోచిస్తే పెద్దవారు ఇక్కడ విభూతి కుండం ఉండేది అని చెప్పడం జరిగిందనమాట. అప్పుడు ఆ మర్చిపోయినటువంటి గత వైభవం మళ్ళీ తిరిగి పైకి వచ్చింది. అంతేకాకుండా మనం ఏదైతే పైన శిఖర దర్శనం దగ్గర నందిని చూస్తామో ఆ నంది రోలు లాగా ఉండేది. నవధాన్యాలు వేసి నందిని తిప్పినప్పుడు ఆ నవధాన్యాల నుండి వచ్చినటువంటి నూనె కింద ఉన్నటువంటి మృత్యుంజయ స్వామి అంటారు అక్కడ శివుణ్ణి, ఆయన మీద పడేది. లేదు శిఖరేశ్వర స్వామి అని కూడా పిలుస్తూ ఉంటారు. అలా నూనెతో స్వామివారికి అభిషేకం జరిగి వారికి ఉన్న మృత్యుగండాలు తొలగిపోయేవి. రెండోది, అక్కడ నుండి శ్రీశైల శిఖరం కనిపించినప్పుడు వారు ఆరు నెలల లోపుగా కైవల్యాన్ని పొందుతారని కూడా చెప్తూ ఉండేవారు. ఇదే ఆలయ ప్రాంగణంలో మనకు లక్ష్మీ గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మరియు వీరభద్ర స్వామితో పాటు మీరు చూస్తున్న మంగళనాథ్ అంటే అంగారకుడి యొక్క ఆలయం కూడా మనకు దర్శనమవుతుంది. శ్రీశైల క్షేత్ర వివరాలను ఇంకా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన ఛానల్ని సజెస్ట్ చేయండి. శ్రీమాత్రే నమః.